Golconda, మన రాష్ట్రం, మన TV.
Please subscribe Golconda TV for more updates. Bell button pi click చేయండి.
మాజీ మంత్రి, ఎమ్మెల్యే చామకూర మల్లారెడ్డి బీఆర్ఎస్ పార్టీని వీడేందుకు సిద్ధమైనట్టు తెలుస్తోంది. తన అల్లుడు, మల్కాజ్గిరి ఎమ్మెల్యే మర్రి రాజశేఖర్రెడ్డితో కలిసి కాంగ్రెస్ పార్టీలో చేరేందుకు రూట్ క్లియర్ చేసుకుంటున్నట్టు సమాచారం. ప్రస్తుత పరిస్థితుల్లో అధికార పార్టీలో ఉంటేనే మేలని, అందుకు సీఎం రేవంత్ సన్నిహితుడి ద్వారా పావులు కదుపుతున్నట్టు వార్తలు వినిపిస్తున్నాయి. తెలంగాణలో రాజకీయాలు వేడి పుట్టిస్తున్నాయి. పార్లమెంటు ఎన్నికలు దగ్గరపడుతున్న తరుణంలో రాజకీయ సమీకరణాలు వేగంగా మారుతున్నాయి. అప్పటికే ప్రతిపక్ష బీఆర్ఎస్ పార్టీ నుంచి పలువురు ఎంపీలు, కీలక నేతలు అధికార కాంగ్రెస్ పార్టీలో చేరారు. అధికార పార్టీలో ఉంటేనే మేలనే ఉద్దేశంతో పలువురు నేతలు హస్తం వైపు చూస్తున్నారు. తాజాగా మాజీ మంత్రి మేడ్చల్ ఎమ్మెల్యే చామకూర మల్లారెడ్డి సైతం కాంగ్రెస్ పార్టీలో చేరేందుకు పావులు కదుపుతున్నట్టు తెలిసింది. తన అల్లుడు మల్కాజ్గిరి ఎమ్మెల్యే మర్రి రాజశేఖర్రెడ్డితో కలిసి ఆయన కాంగ్రెస్ పార్టీలో చేరేందుకు రూట్ క్లియర్ చేసుకుంటున్నారు. ఈ మేరకు సీఎం రేవంత్ రెడ్డి సన్నిహితుడు, కాంగ్రెస్ నేత వేం నరేందర్ రెడ్డితో మల్లారెడ్డి, ఆయన అల్లుడు భేటీ అయినట్టు తెలిసింది. గురువారం మర్రి రాజశేఖర్రెడ్డికి చెందిన కాలేజీ భవనాలు కూల్చివేస్తున్న క్రమంలోనే వీరు వేం నరేందర్ రెడ్డితో భేటీ అయ్యారు. గచ్చిబౌలిలోని నరేందర్ రెడ్డి ఇంటికి వెళ్లిన మామా అల్లుళ్లు దాదాపు 2 గంటల పాటు చర్చించారు. తాము కాంగ్రెస్ పార్టీలో చేరేందుకు సిద్ధంగా ఉన్నామని, ఇదే విషయాన్ని సీఎం రేవంత్ రెడ్డి దృష్టికి తీసుకెళ్లాలని వారు కోరినట్టు తెలిసింది. అలాగే తమ కాలేజీ భవనాల కూల్చివేతతో పాటు మల్లారెడ్డి కుమారుడు భద్రారెడ్డికి మల్కాజ్గిరి ఎంపీ టికెట్ ఇవ్వాలని వారు కోరినట్టు వార్తలు వినిపిస్తున్నాయి. అయితే మల్లారెడ్డి తనయుడు భద్రారెడ్డికి ఎంపీ టికెట్ ఇవ్వటానికి బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ ఇప్పటికే సుముఖత వ్యక్తం చేసినట్టు సమాచారం. అయితే ప్రస్తుతం ఆ పార్టీ నుంచి పోటీ చేస్తే గెలవటం కష్టమని, దానికి తోడు అధికారంలో ఉన్న పార్టీతోనే అంటకాగితేనే మేలనే ఉద్దేశానికి మల్లారెడ్డి వచ్చినట్టు తెలిసింది. అందులో భాగంగానే సీఎం ఫ్రెండ్, సన్నిహితుడైన పార్టీ నేత వేం నరేందర్ రెడ్డి ద్వారా పార్టీలో చేరికకు లైన్ క్లియర్ చేసుకుంటున్నట్టు వార్తలు వినిపిస్తున్నాయి. కాగా మల్లారెడ్డి కాంగ్రెస్ పార్టీలో చేరుతారనే వార్తల నేపథ్యంలో మల్కాజ్గిరి ఎంపీ సెగ్మెంటులోని కాంగ్రెస్ నేతలు మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి ఇంట్లో భేటీ అయ్యారు. మల్లారెడ్డి, రాజశేఖర్రెడ్డి చేరిక వార్తలపై వారు మండిపడుతున్నారు. భద్రారెడ్డికి టికెట్టు కేటాయించొద్దని, ఈ విషయాన్ని సీఎం రేవంత్ రెడ్డి దృష్టికి తీసుకెళ్లాలని నిర్ణయం తీసుకున్నారు.
మర్రి రాజశేఖర్రెడ్డి కాలేజీల కూల్చివేతకు ప్రభుత్వానికి సంబంధం లేదని, హైకోర్టు ఆదేశాలతోనే అక్రమ భవనాలు కూల్చివేస్తున్నారని చెప్పారు. మల్లారెడ్డి తన రాజకీయ స్వలాభం కోసం కాంగ్రెస్ పార్టీలో చేరేందుకు పావులు కదుపుతున్నారని, ఆయన పార్టీలోకి వస్తే తాము సహించబోమని నేతలు హెచ్చరించారు. గతంలో రేవంత్ రెడ్డి, మల్లారెడ్డి టీడీపీ పార్టీలో కలిసి పనిచేయగా, ఆ తర్వాత మల్లారెడ్డి టీఆర్ఎస్, రేవంత్ కాంగ్రెస్ పార్టీలో చేరి ప్రత్యర్థులుగా మారారు. ఒకర్నొకరు తీవ్రస్థాయిలో తిట్టుకున్నారు కూడా. ఈ నేపథ్యంలో మల్లారెడ్డి పార్టీలోకి వస్తానంటే రేవంత్ ఎలా స్పందిస్తారో వేచి చూడాలి మరి.
సత్యాలు చెప్పడానికి సాహసం కావాలి, నిజాలు చెప్పే పత్రికలు రావాలి.
నిజం మా నైజం. మెట్రో పక్క తెలంగాణ దినపత్రిక.